చోరీకి గురి కాలేదు, దొరికిన వాటిని తీసుకెళ్తున్న వ్యక్తిని సీసీ కెమెరాల సహాయంతో గుర్తించిన పోలీసులు. పోగొట్టుకున్న బంగారు వస్తువులు బాధితునికి అందచేసిన కదిరి పోలీసులు. సిబ్బందిని అభినందించిన డీఎస్పీ. ఒక వ్యక్తి తన జేబులో నుండి బంగారు వస్తువులు జారి పడిపోవటంతో వెనుక వస్తున్న మరో వ్యక్తి వాటిని చూసి తీసుకెళ్లారు. అయితే తన బంగారు వస్తువులు చోరీకి గురయ్యాయని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వీటిపై విచారణ చేపట్టిన పోలీసులు ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాలలో రికార్డు కావటంతో వెంటనే ఆ వస్తువులు తీసుకెళ్లిన వ్యక్తి వివరాలను తెలుసుకుని అతని వద్ద ఉన్న బంగారు వస్తువులను స్వాధీనం చేసుకుని పోగొట్టుకున్న బాధితునికి కదిరి టౌన్ సిఐ నారాయణరెడ్డి బంగారు వస్తువులను అందచేశారు. వివరాల మేరకు పెనుగొండ మండలము శెట్టిపల్లి తాండాకు చెందిన దుంగావత్ వెంకటేష్ నాయక్ అను వ్యక్తి పెళ్లి నిమిత్తము కదిరికి వచ్చిన సందర్భముగా తనకు చెందిన బంగారు నగలు దొంగతనానికి గురైనాయని ఇచ్చిన ఫిర్యాదు విషయములో పోలీసులు వారి ఫిర్యాదు మేరకు కదిరి పట్టణము నందు కొత్తగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ నందు సీసీ కెమెరాలను పరిశీలించడము జరిగినది. సీసీ కెమెరాల పరిశీలన నందు ఫిర్యాదుదారుడు టవర్ క్లాక్ నుండి హాస్పిటల్ వైపు వచ్చు క్రమములో ఫిర్యాదుదారుడు చెప్పినట్లు తన బంగారు వస్తువులు దొంగతనము గురి కాలేదని, తన జేబు నుండి బంగారు వస్తువులు జారి పడిపోవటము సీసీ కెమెరాలలో గమనించిన పోలీసులు ఆ వస్తువులు కింద పడటము వెనుక నుండి వస్తున్న మరో వ్యక్తి వాటిని వంగి తీసుకోవటము గమనించి ఆ వ్యక్తి గురించి విచారించగా ఆ వ్యక్తి పవన్ మెడికల్ ఏజెన్సీ నందు పనిచేసే సామాల పృథ్వీగా నిర్ధారించుకొని ఆ వ్యక్తి నుండి వాటిని స్వాధీనము చేసుకొని ఫిర్యాదుదారునికి పోలీస్ స్టేషన్లో స్వాధీనము చేయడము జరిగినది. ఈ విషయంలో గౌరవ డీఎస్పీ శివనారాయణస్వామి సీసీ కెమెరాలను పర్యవేక్షించి సిబ్బందిని, నగలు స్వాధీనము చేసుకున్న సిబ్బందిని అభినందించడము జరిగినది. అలాగే పట్టణములో అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయని, ఎక్కడ ఎవరు ఎలాంటి తప్పు చేసినా పట్టుకోవటము జరుగుతుందని తెలియచేయడం జరిగినది. Inspector of police Kadiri town P S.